కొంచెం కారం మసాలా తగ్గించండి, కొంచెం చక్కగా ఉండాలి అని ఏదో.
అది సంగతి.
గురుగారు గురుగారు
నువ్వు వడ్డించినప్పుడు జాగ్రత్తగా తీసుకో, బొట్టు బొట్టు కింద పడకుండా తీసుకురా.
గురుగారు మీ సంస్థని, ఈ పిరమిడ్ సంస్థని మీ మనసులో ఒక్క పిరమిడ్కి స్టార్ట్ అయ్యి ఇన్ని వేల పిరమిడ్కి ఇన్ని లక్షల పిరమిడ్ అయిని అయ్యారు.
అయ్యా
ఈ సంస్థ ఇంత హెడ్గా మీరు తీసుకెళ్తున్నారు. ఈ సంస్థ మీరు లేని తర్వాత మీకు ఎవరన్నా అట్లాంటి శిష్యులు నేను లేని తర్వాత వీళ్ళు పోషిస్తారన్నట్టుగా ఎవరన్నా మీరు మీరు రెడీ చేసుకున్నారా?
ఒక్కడిని చేసుకోలేదు, లక్షల మంది చేసుకున్నాను.
గుడ్.
సూపర్.
ఒక్కళ్ళంటే ఏరు కాబట్టి ఎంతమంది అంటే అన్ని చేయగలిగితే
ఓకే, మా డౌట్ వచ్చింది ఏమన్నా ఒక మనిషిని ఏమన్నా నువ్వు నేను పోయిన తర్వాత.
ఒక్క మనిషిని చేయలేదు,
ఓకే సూపర్.
అబ్బా అబ్బా
లక్ష మందిని చేశాను.
ఓకే, లక్ష కోట్ల మంది గు గురువులు.
లక్ష మంది, కోట్ల మంది.
గుడ్.
గుడ్. గురుగారు, మా సినిమా స్టైల్ ఏంటంటే ఫస్ట్ హాఫ్ ఇంటర్వ్యూలు క్లైమాక్స్ అంటాం సన్నివేశ పరకంగా. మీకు ఫస్ట్ హాఫ్ అనేది జాబ్ చేశారు, జాబ్ చేశారు, అది ఫస్ట్ హాఫ్ అనుకుందాం.
కరెక్ట్ కరెక్ట్,
ఫస్ట్ హాఫ్లో ఏదో చేసి సంసారం చేసుకుని ఇద్దరు పిల్లలు తండ్రి అయ్యారు, భార్య పిల్లలు ఏదో పని చేసుకున్నారు, జాబ్గా అనుకున్నారు. ఫస్ట్ హాఫ్ మీకు ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎందుకంటే సినిమాలో ఫస్ట్ హాఫ్ కొంచెం కొంచెం అలా, ఎందుకంటే మా సినిమాలో ఏమంటే డైరెక్టర్ ఏమంటారంటే ఫస్ట్ హాఫ్ కొంచెం అట్ట అట్ట, ఎందుకంటే క్యారెక్టర్ ఇంట్రడక్షన్ ఉంటాయి కాబట్టి ఫస్ట్ హాఫ్ అట్ట అట్ట ఉన్నా కానీ పెద్ద కథ అడగంట ఆడియన్స్.
కామెడీ
అవును
ఇంటర్వ్యూకి వచ్చేటప్పటికి అసలు కథ ఏంటని చెప్పాలంట వాళ్ళకి.
అవును అవును.
ఇంటర్వ్యూలు కొంచెం బ్రేక్ ఇవ్వాలి, క్లైమాక్స్ అనేది వాళ్ళు ఏంటని కథ చెప్పాలి. ఇప్పుడు ఫస్ట్ హాఫ్ అనేది మీరు ఒక ఆఫీసర్స్గా ఏదో పని చేశారు, పది మంది ఉపయోగపడ్డారు, భార్య పిల్లలు ఇద్దరు తండ్రిగా చూశారు, ఫస్ట్ హాఫ్ అయిపోయింది. ఇది ఇంటర్వ్యూలో. ఇప్పుడు మీరు పిరమిడ్ సంస్థలకు అనేది ఒక ఇంటర్వ్యూ లాంటిది ఒక మంచి బ్యాంక్ ఇచ్చారు. ఏం బ్యాంకు?
అయ్యా
ఒక శాకాహారాన్ని గురించి,
పిరమిడ్ గురించి
పిరమిడ్ గురించి ఒక కొత్త ట్రెండ్ నుంచి, ట్రెండ్ అంటే కొత్త ఇది కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు.
కాన్సెప్ట్ తీసుకున్నారు బయట
దానిలో మీరు సక్సెస్ అయ్యారు.
కొత్త కాన్సెప్ట్ లేదు స్వామీజీ, ఉన్నదాన్నే అందరికీ చెప్పాను అంతే.
ఉన్నదాన్ని అదే
ఓ
ఉన్నదాన్ని అందరూ మర్చిపోయారు.
అదే
చెప్పానుగా, హిందూ హిందూ కాకుండా పోయాడు,
ఓ
అయినా వాడక నెక్స్ట్.
ముస్లిం ముస్లిం కాకుండా పోయాడు, క్రిస్టియన్ క్రిస్టియన్ కాకుండా పోయాడు.
ఓకే ఓకే,
చర్చికి వెళ్ళి వస్తే క్రిస్టియన్ అనుకుంటున్నాడు, నువ్వు జీసస్లో అయితేనే క్రిస్టియన్. గుడి కడితే గుడి ప్రదర్శన చేస్తే హిందూ అనుకుంటున్నాడు, నువ్వు వెంకటేశ్వర స్వామిలో అయితేనే హిందూ నువ్వు.
అబాబా అంత డెప్త్కి వెళ్తేనే అదే.
కనుక ఉన్నది అందరికీ చెప్పాను నేను.
ఓకే.
ఓకే చెప్పు.
ఇది నీకు ఇంటర్వ్యూలు అనుకుందాం. ఒకవేళ ఇంత రేంజ్కి ఇంటర్వ్యూలు అనుకుంటే దీని స్టేజ్ క్లైమాక్స్, దీని పవర్ ఎంత ఉంటుంది
బాబు.
అంటే?
ఎంత దాకా వెళ్తుందంటే ఈ సినిమా,
అదే
అదే ఈ సినిమా అనేది నాకు అడుగుతుంది, పిరమిడల్ సినిమా, ఆనాపానసతి అనే సినిమా.
అయ్యా ఇప్పుడు భూమండలంలో ఒక ఏడు వందల యాభై కోట్ల మంది ఉంటారు. ఇది ఎంత లెక్క అవుతుందంటే ఈ సినిమా క్లైమాక్స్ ఈ ఏడు వందల యాభై కోట్ల మంది రామలక్ష్మణులా తయారవుతారు.
అంత కాన్ఫిడెన్స్, అంత విజన్,
ఆహా,
మీ విజన్కి జోర్స్ నాకు లేదు గురుగారు.
సెల్ ఫోన్ ఉందా మీ దగ్గర?
లేదు గురుజీ, బయట బయట ఇచ్చు ఇచ్చి
ఇదేంటి చెప్పండి? ఇది
సెల్ ఫోన్
సెల్ ఫోన్. దీని ఉపయోగం ఏమిటి?
ఇక్కడ నుంచొని అమెరికా నుంచి అమెరికాలో మాట్లాడవచ్చు, అమెరికాలో జరుగుతున్న సన్నివేశం చూడొచ్చు, అమెరికా ఎక్కడెక్కడ విచిత్రాలు అన్నీ చూడొచ్చు.
వెరీ గుడ్, ఇది చాలా గొప్పదా కాదా?
గొప్పది.
గొప్పదే.
ఓకే, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఎవరి చేతిలో ఉందా ఇది?
లేదు,
లేదు అప్పుడు అంత థాట్ వాళ్ళకి
ఎందుకు లేదు?
వాళ్ళకి రాలేదు అంత.
అంత ఆలోచన రాలేదు.
ఇప్పుడు ఎవరి చేతిలో లేదు ఇది?
అందరి చేతి పక్క విలేజ్ మొన్న వెళ్ళే పాత ప్రతి మనిషిలో కూడా ప్రతి మనిషి దగ్గర ఉంది. ఓ
ప్రతి భిక్షగాడు కూడా ఫోన్ చేసి పక్క పక్క అరే ఇక్కడ బిజినెస్ బాగా మీరు అంటారు అంటాడు.
టెంపుల్లో బిజినెస్.
పిక్చర్ చిల్లర లేదంటే సార్ వాట్సాప్ సెల్ ఫోన్ చేసి సార్ వాట్సాప్ నెంబర్ నుంచి ఇచ్చాను సార్, దీని అకౌంట్ డ్రా చేయమన్నారంట.
అంటే ఇరవై ఐదు సంవత్సరాల్లో ఇది ప్రపంచవ్యాప్తం అయిపోయింది,
ఓకే ఓకే
ఓ
అంతకుముందు లేనిది.
ఓకే ఓకే
ఇది మంచిది కనుక ప్రపంచవ్యాప్తం, ఇది చెడు అయితే అయి ఉండేదా?
కాదు.
కాదు, అందరు యూస్ అవుతుంటేనే పాపులర్ అయింది.
కనుక ఈ సెల్ ఫోన్లో ఇదే ప్రపంచవ్యాప్తం అయినప్పుడు దీనికి ఒక డబ్బులు కావాలా వద్దా?
కావాలి.
ఇది ఫ్రీగా వస్తుందా? ఇది
లేదు లేదు, నన్ను అమౌంట్ పెట్టి కొనాలిగా.
అమౌంట్ పెట్టుకోనాలా? ఇది దగ్గర పెట్టుకుంటే మీ రోగాలు పోతాయా?
పోవు,
పావు
కానీ కమ్యూనికేషన్ వస్తుంది అంతే.
తెలుసుకోవచ్చు.
కమ్యూనికేషన్ అంతే,
అంతే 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 అంతే.
ఓకే, కానీ ఇది ఈ ఇంత డబ్బులు పెట్టి ఇది కొని ఇది ఇరవై ఐదు సంవత్సరాల్లో ప్రపంచమంతా వ్యాపించిపోయింది. ఆనాపానసతి అనేది డబ్బులు లేదు, అన్ని రోగాలను బాగు చేస్తుంది.
ఖర్చు లేదు. ఇంకా ఎంత ఎక్స్పెండ్ అవుతుంటారా
మరి ఇంకెంత అవుతుంది మరి?
ఓ అంటే ఇది ఒక చిన్న దానికే డబ్బులు పెట్టి కొనాలి, అన్ని ప్రాబ్లమ్స్ అది తీర్చలేదు, ఫ్రీ అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది.
ఆనాపానసతికి ఏమి డబ్బు లేదు. నీ ముక్కు నీ శ్వాస, నువ్వు శ్వాసను గమనించు, నీ రోగాలన్నీ పోయినాయి.
అంతే, అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది.
ఓకే, నీకు మంచి మిత్రులు వచ్చారు, మీకు ధ్యానంలో మిత్రులు ఎక్కువ ఉన్నారా లేదా?
ఉన్నారు.
చాలా మంది ఇప్పుడు ప్రపంచం మాకు ఎక్కడికి వెళ్ళినా, మా ఎక్కడికి వెళ్ళినా ఆ రోజు షూటింగ్ ఏ ఏరియాకి వెళ్ళినా, మా ఆంధ్రప్రదేశ్ మా నాలుగు పక్కల, కర్ణాటక వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళి తమిళనాడు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ధ్యాన మాస్టర్లు తగులుతూనే ఉన్నారు.
నేను కూడా ధ్యానంలో రాకముందు ఒక అగ్ని నాగేశ్వరాన్ని ఎన్టీ రామని చూశారు, కానీ వెనకాతల ఉన్న వాళ్ళని చూడలేదు మనం. కానీ ఇవాళ మీ మీ ఇక్కడ స్టూడియోకి వచ్చారు. నా ధ్యానం వల్ల లాభం ఇది.
Thank you.
నా ధ్యానం వల్ల మిమ్మల్ని నేను సంపాదించుకున్నాను.
అంత వైడ్ అంత వైడ్ అయిపోద్ది అంటారు.
సెల్ ఫోన్కి అంత వాల్యూ ఉంటే ధ్యానానికి ఇంకెంత వాల్యూ ఉండాలి?
Okay, nice.
ధ్యానము సర్వరోగ నివారణి.
Okay okay
సర్వరోగ నివారణ అంటే సర్వం, ప్రతిదీ.
గురుగారు, ఇప్పుడు మీరు మ్యారేజ్ చేస్తున్నారు కదా గురుగారు, మీ ఎప్పుడన్నా కానీ నేను మ్యారేజ్ చేసుకుని ఉంటే ఇంకా బాగా తెలుసుకుని ఉండేవాడిని, మ్యారేజ్ చేసుకోవడం వల్ల ప్రాబ్లమా అన్నది ఏమన్నా నీకు అనిపించింది గురుగారు మీ జీవితంలో ఎప్పుడన్నా?
ప్రాబ్లం మ్యారేజ్ కాకపోతే నా సుఖాలని పోగొట్టుకుని ఉండేవాడిని. నేను చస్తే సుఖాలను పోగొట్టుకోను.
అన్ని సుఖాలతో ఉంటూ భగవంతుని తెలుసుకోవడం మార్గమా?
అయ్యా నాకేం త్యాగం అంటే ఇష్టం లేదు. నాకు
ఓ
అన్నీ వదిలేసి
నాకు భోగం అంటే నేను మహాభోగిని, సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నాను. ఎవరన్నా వింటున్నారా ఇక్కడ?
ఎవరు ఇంటలేరు అనుకుంటే,
టీవీ లేదులే,
ఎవరు లేరు కదా,
ఎవరు ఎవరు లేరు, ఎవరు లేరు,
లేదు.
ప్రజలు ఎవరు లేరు కదా ఇక్కడ.
ప్రజలు ఎవరు లేరు ఇక్కడ.
అయితే హాయిగా చెప్పుకుంటారు నేను మహాభోగిని. వేమన ఏం చెప్పాడు? కామి కాని వాడు మోక్షగామి కాదేడని చెప్పేసి.
ఓకే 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 ఓకే.
అది మన సిద్ధాంతం.
నీకు అలాంటి ఆలోచన ఎప్పుడు రాలేదండి?
ఛీ, తప్పుడు ఆలోచన నాకు ఎప్పుడు రావు.
ఓకే ఓకే ఓకే.
నాకు భోగం కావాలి, యోగం కావాలి.
రెండు తెలుసుకున్న తర్వాత జ్ఞాని అవ్వాలా?
అవి రెండు తెలుసుకోవడమే జ్ఞానం. ఇంకేంటి,
ఇంకేంటి తర్వాత ఏం లేదు, అదే జ్ఞాని, ఇంకా ఇంకోటి ఏదో లేదు.
అదే జ్ఞానం అంటే ఇంకోటి ఏమీ లేదు.
గురుగారు నాకు చిన్న డౌట్, ఫుల్ జ్ఞానిగా మారిన తర్వాత అసలు అసలు ఎలా ఉంటుంది అన్న సత్యం మాకు చాలా డౌట్ వస్తూ ఉంటుంది.
అంత ఫుల్ జ్ఞానం వచ్చినట్టు ఎలా ఉంటారంటే రామలక్ష్మణులా ఉంటారు మనుషులు.
గురుగారు మేము
మీరు ఇంకా రామలక్ష్మణులు తక్కువ అంచనా వేస్తున్నారా మీరు? మీ తలకాయలు తీసేస్తాను నేను.
ఇదేంటి అంటే మనలో మా మా పట్టుదల మనకు తెలియదు కాబట్టి బయట మనిషి తెలుసు అన్నట్టుగా ఉంది. అంటే మాకు ఏం తెలియట్లేదు అంటే.
నేను ఇందాక చెప్పాను కదా, ఇంకో పదేళ్లలో ప్రపంచమంతా అందరూ రామలక్ష్మణులా తయారవుతారు బాబా.
ఓకే.
అప్పుడు నేను నాకు పని లేదు, నాకు ఉద్యోగం ఊడుతుంది. నాకు
ఇది మీకు ఈ తిరుగుడు కార్యక్రమం తగ్గుతుంటారా?
ధ్యానం చెప్పే కార్యక్రమం ఉండదు. ఎందుకంటే అందరికీ ధ్యానం వచ్చింది, ఇంకా నేనే ఎవరికి ధ్యానం చెప్పను.
ఇంకెవరు చెబుతా ఉంటావా?
ఇది ఎలా ఉంటుందంటే, గోదావరి నది పక్కన ఎవడైనా నీళ్లు అమ్ముకుంటాడా?
ఇంకెందుకు అర్రే ఎవడు పెట్టిన
ఏ అవే తాగవా అంటాడు.
ఎడా ఎడారిలో అమ్ముకుంటారు.
ఫ్రీ వస్తుంటే ఎందుకు కొనుక్కుంటారు?
గోదావరి నది పక్కన ఎవడన్నా నీళ్లు అమ్ముకుంటాడా? నా పరిస్థితి అంతే అవుతుంది ఇంకో పదేళ్లలో.
నీ మర్యాద ఉండదు అంటారు ఇంకా?
అసలు మర్యాద అంతే సున్నా అయిపోతుంది నాకు. నేను అప్పుడే అందుకే
అంటే నీ మర్యాద మొత్తం మేము కొట్టేస్తా ఉంటావా?
అందరూ మొత్తం అంతా
అందరికి ఒకళ్ళని కాదు.
అదే టోటల్ ధ్యానం వచ్చాడు అందరినీ.
అప్పుడు నేను అందరికీ సంగీతం చెప్పుకుని బతుకుతాను నాయన. నా దగ్గర సంగీతం ఉంది. ఇంకో పది తర్వాత ఏం చేస్తాను, ఎవరికి ధ్యానం, అందరికీ ధ్యానం వస్తుంది. ఇంకా నేను ధ్యానం చెప్పుకుని బతకలేదు, నాకు ఎవడు డబ్బులు ఇవ్వడు, నాకు ఎవడు రొట్టె ఇవ్వడు, పోవాయా నీ సంగతి నువ్వు చూసుకుంటారు.
ఓ
అప్పుడు నేను సంగీతం నేర్పించి నేను నా పొట్ట నేను పాలించుకుంటాను ఆయన.
గురుజీ, ఇప్పుడు మన గురువుల్లో ఇప్పుడు రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, బుద్ధ భగవాను, వేమన్న వీళ్ళందరూ ఉన్నారు. మీకు బాగా హృదయం హత్తుకునే గురూజీలు ఎవరు గురుజీ? మీకు బాగా స్పందించేది, ఆయన ఫాలో అవుతూ ఉండేది ఎవరు వీటిల్లో?
రామ్ లక్ష్మణ్
ఈ ఈ గొట్టంగాలకి ఎంత సీన్ ఉందా?
మిమ్మల్ని షూట్ చేసేస్తాను నేను.
ఇదేంటి గన్నీ గురుగారు గన్ని చేయండి.
మనకి కం ముందున్న వాళ్ళు మనకి గొప్పతనం తెలియదు, ఎక్కడో ఉన్న వాళ్ళకి గొప్పతనం తెలుస్తుంది. అదే వచ్చిన గొడవ.
ఓకే ఓకే ఓకే, మంచి పాయింట్ గురుగారు.
బో
ఓకే ఓకే ఓకే,
మంచి పాయింట్ అది.
ఎక్కడో ఉండేవాళ్ళ గురించి గొప్పతనం గురించి మనం చెప్పుకునే దానికంటే ముందుండ నీ దగ్గర ఉన్న తిరుగుతున్న చుట్టూ నీ దగ్గర ఉన్న మనుషుల గురించి గొప్పతనం తెలుసుకోవాలంటారు.
ఇప్పుడు
అద్భుతమైన సత్యం.
ఏ కొండ ఎక్కుతారో, తిరుపతి కొండ ఎక్కు ఎక్కేవాడే దేవుడు.
ఓకే ఓకే,
దేవుడు ఎక్కడా దేవుడు ఎక్కడా అని దేవుడు ఆడేవాడే దేవుడు,
దేవుడు ఎక్కడ ఎతుకుతున్నా ఆయన దేవుడు.
వాడే దేవుడు.
తిరుగుతుంటే దేవుడిని చూద్దాం కూడా దేవుడే.
అసలు పాయింట్ చూడు, పాయింట్ అంటే ఎక్కుతున్న మనిషే దేవుడు, దేవుడు ఎతుకుతున్న మనిషే దేవుడు, ఇంకా దానికి తిరగలేదు. ఎక్సలెంట్.
అయ్యా బాబా,
గురుగారు, ఇప్పుడు నాకు చిన్న ప్రశ్న ఏంటంటే, ఒక జీసస్ క్రైస్తో కానీ కొంతమంది యోగులు కానీ మరణించిన తర్వాత కొంతమంది ఏంటంటే ఆ దేహం కూడా జనానికి కనిపించకుండా చిన్న ప్రకృతితో కలిసిపోయిన స్థితి అని కొంతమందికి అంటున్నా అని అన్న అంటున్నట్టు తెలిసింది. కొంతమంది ఎవరు కొంతమంది అంటే కొంతమంది కాదు, చాలా కొంతమంది తక్కువ మందిలో దేహం కూడా జనానికి అగపడకుండా డిజాల్వ్ చేసిన మనుషులు ఉండారు అంటున్నారు.
అగపడకుండా.
ఎంతోమంది వాళ్ళు చేశారు.
అది నిజమా ఏంటి కాదు గురుగారు? ఏంటి గురుగారు?
గత జన్మలో నేనే చేశాను అది.
ఓ
అంటే ఈ దేహం కూడా జనానికి ఎవరికి ఓ దానికి ఏమైనా సపరేట్ అంటే
దేహం మాయమైపోతుంది అంతే.
ధ్యాన ప్రక్రియ సపరేట్గా ఉంది.
ప్రక్రియ సపరేట్ ఏమైనా ఉంటుందా? అది ఎలా దానికి?
ధ్యాన ప్రక్రియ ఒకటే, సంకల్పం అంతే.
అబ్బో
అబ్బా అబ్బా, ఎక్సలెంట్ పాయింట్. నువ్వు ఎలా అవ్వాలనుకుంటే ఆ సంకల్ప బలం,
ఇప్పుడు ఒక టీవీ కొనాలి, మీ దగ్గర ఏముండాలి చెప్పండి?
డబ్బులు ఉండాలి,
డబ్బులు ఉండాలి, యాంటీనా ఉండాలి, దానికి కలెక్షన్ డబ్బులు ఉండాలి, కరెక్ట్ కరెంట్ కలెక్షన్ ఉండాలి,
మీరు ఇల్లు కొనాలి, మీరు మీ దగ్గర ఏం కావాలి?
ఇల్లు కావాలి,
స్థలం ఉండాలి, డబ్బులు ఉండాలి. ఇల్లు కొనాలంటే డబ్బులు ఉండాలి.
దేనికైనా డబ్బులు కావాలి కదా.
డబ్బులు కావాలి.
డబ్బులు ఉంటే అన్నీ వస్తాయి కదా. అలాగే దేనికైనా ధ్యానమే.
ఓ
ఆ ధ్యానాన్ని ఎటైనా మార్చుకోవచ్చు.
ఈ శరీరంతో ఒక వెయ్యి సంవత్సరాలు ఉండాలన్నా, ఈ శరీరాన్ని మాయం చేయాలన్నా, దేనికైనా సరే
ఓకే ఓకే ఓకే, ధ్యానంలో అంత బలం ఉందంటారు.
అంతా ధ్యానం. డబ్బులోనే అన్నీ వస్తాయి. డబ్బులు ఇది కూడా ధ్యానం
ఓ డబ్బులు ఇస్తే ఏమైనా దొరుకుతుంది కదా,
అంతే కదా.
అన్ని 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 మనకి ఒక ఏది ఏది దొరకందంటూ లేదు. డబ్బులు ఏమైనా కొనవచ్చు.
కారు, డ్రెస్సులు, తిండి.
వస్తు ప్రపంచంలో డబ్బులు ఉంటే అన్నీ వస్తాయి.
ఓకే ఓకే,
ఈ సృష్టి ప్రపంచంలో ధ్యానం ఉంటే అన్నీ వస్తాయి.
ఏదో తెలిసే తెలియక మిడిమిడి జ్ఞానంతో మంచి క్వశ్చన్ వేసారు, అందరికీ క్లారిటీ అయ్యి ఉంటుంది అనుకుంటున్నాను. ఇది చూస్తుంటే నాకు అనిపిస్తుంది జీసస్ క్రైస్తు కానీ తమిళ్లో కొంతమంది కానీ ఇట్లా జ్యోతిలాగా తలుపేసుకుంటే మొత్తం అయిపోయారు అని అంటే ఓ
ఓ ఓ అబ్బా, ఆ ధ్యానంతో ఎవరికి ఏ సంకల్పం ఉంటే ఆ సంకల్పాన్ని
గుడ్ గుడ్.
తీసుకుంటారు. మీకేం సంకల్పం చెప్పండి?
ప్రస్తుతానికి మా సంకల్పం, నా నా సంకల్పం బెదర్ సంకల్పం, నా సంకల్పం ఏంటంటే Andhra Pradesh, Telangana, Tamil Nadu, Karnataka edge to edge ఈ ధ్యాన సత్యాన్ని చెప్పాలి, అందుకు ఆరోగ్యంగా ఉండాలి అనేది నా సంకల్పం. మరి బెదరేమనుకుంటాడు?
అదే సంకల్పం మీ ధ్యానం మీకు సిద్ధింపజేస్తుంది
ఓకే, సంతోషం. అదే నా అది గురుగారు.
అంతే.
మరి మీరు ధ్యానం చేస్తుంటారు గురుగారు, అప్పుడప్పుడు మీ ధ్యానంలో ఉన్నప్పుడు మన మీ అసిస్టెంట్స్ అన్న కూడా కోపంతో కొడుతుంటారు గురుగారు. దేని వల్ల కొడుతుంటారు? ప్రేమతో కొడుతున్నారా? కొట్టినందువల్ల వాళ్ళకైనా జబ్బులు నయమవుతాయని కొడుతున్నారా?
ప్రేమతో ఎవడు కొట్టాడు నాయన? కోపం వస్తేనే కొడతాడు వాడు.
నో డౌట్ అంతే.
అంటే సపోజ్ మీ శక్తి మొత్తం వాళ్ళు కొట్టినందువల్ల జబ్బులను కరిగిపోతాయా, లేదా నీ కోపం వచ్చి కొడుతున్నారా? ఏ కారణం వల్ల కొడుతున్నారు గురుగారు?
వేమన పద్యంలో ఒకటి చెప్పాడన్నమాట, బుద్ధి చెప్పువాడు గుద్దితే మేలయ్యా అని చెప్పేసి.
అబ్బా గుద్ది గట్టిగా ఏదో
బుద్ధి చెప్పేవాడు ఇంకా ఇంకా గట్టి గట్టిగా
కొట్టి
కనుక నేను వేమని శిష్యుని బాబా,
కరెక్ట్ గురుగారు. ఇప్పుడు ఇదే పాయింట్ నాకు ఏమైందంటే, ఒక వార్త నమ్మి చెప్పేటప్పుడు ఒక మాట ఏ పలానా ఆ పని అతను వస్తువు ఇవ్వని చెప్పినప్పుడు ఇటు గిచ్చి చెబుతాడు, ఏ గిచ్చా గుర్తుపెట్టుకో వస్తే చెప్తాడు. ఎందుకంటే గిచ్చే నాన్న గుర్తుంటుంది అనేది.
అది సంగతి.
ఇది అది చెప్తా రెండు కనెక్ట్ దగ్గరగా ఉన్నట్టుండే నాకు చూస్తుంటే.
చెప్పే మాట కొంచెం గట్టిగా ఎనండి అన్నట్టు కొంచెం గట్టిగా కొడుతున్నారా?
చంపేస్తాను నా సంగతి ఇంకా మీరు సరిగ్గా చూడలేదు మీరు.
అలా అంటారా?
అలాగా
నేను నేను రియల్ విలన్, నేను సినిమా విలన్, డూప్లికేట్ విలన్ కాదు, నేను Spiritual villain.
Real fighting. Okay okay.
లక్షల మందికి అనుభవాలు ఉన్నాయి నా విలన్ గురించి.
ఓ దెబ్బలు
అయ్యా దెబ్బలు కింద పడేసి కొడితే తొక్కితే వాడు మట్టి అయిపోవాలి వాడు.
ఇప్పుడు దెబ్బలు తిన్నవాడు దెబ్బలు తిన్నవాడు మళ్ళీ ఆయన మీ దగ్గరికి వచ్చారా, లేదా ఆ దెబ్బలతో పారిపోయి ఉంటారా?
కొంతమంది రాలేదు, మిగతా అందరూ వచ్చారు.
వాడు కర్మ పోయినాడు పోయాడు అంటారు
ఒక పది శాతం రాలేదు, తొంభై శాతం మళ్ళీ తిరిగి వచ్చారు.
వచ్చిన అదృష్టం ముందర అంటారా?
అందరూ అదృష్టాలు బాబా.
అంతేనా? Thank you.
పోయిన వాడు పీడా పోయింది అనుకున్నాడు.
పోయిన వాడే పీడ ఉందనుకుంటా అంత ఆనందం. Thank you, thank you.
గురుగారు.